Paduta teeyaga చల్లగా.
నేను ఒక పాట పాడాను. అది బై డిఫాల్ట్ ఎలా జరిగిందంటే, పద్మాలయ సంస్థలో చాలా పిక్చర్లు bapilahri చేశారు. ఆయన సంగీతం చేసినప్పుడు ఇక్కడి నుంచి ఒక మ్యూజిక్ డైరెక్టర్ని, తెలుగు మ్యూజిక్ డైరెక్టర్ని పంపించడం, ఆయనకి సహాయంగా ఉండమని చెప్పేసి సహాయ సహకారాలు అందించమని పంపించేవారు. అలాగా ఒకసారి samrat పిక్చర్, రమేష్ బాబు యాక్ట్ చేసిన పిక్చర్కి నన్ను పంపించారు బాంబే. veturi గారితో వెళ్ళాను నేను. veturi గారు ఒక పాట, bapilahri, ఆయన ఒక యూనిక్ వాయిస్ కావాలి నాకు, ఇది బ్యాక్గ్రౌండ్ సాంగ్, దానికోసం ఎవరినో నేను ట్రై చేస్తాను, తర్వాత చేస్తాను, ముందర ట్రాక్ ఇచ్చేద్దామంటే అప్పుడు ట్రాక్ పాడటానికి రాజు ఉన్నాడు, రాజు పాడతాడని ఆయన అన్నారు, రికమెండ్ చేశారు veturi గారు. సరే పాడమన్నాడు. ఆయన అనుకున్నాడు ఏదో పాడేస్తాడు కదా, మామూలుగా పాడతాడు, పాడించేద్దాం అనుకున్నాడు. తీరా అదేమైందంటే ట్రాక్లో నేను ఒకే సింగిల్ టేక్లో పాడేశాను. పాడేసిన తర్వాత ఇది బాగుంది, ఈ వాయిస్ ఉంచుకుందాం అన్నారు. కొన్ని రోజులకి జేసుదాస్ గారితో పాడించారు. ఈలోగా పాట కట్ చేసేసి ఏదో ప్యారలల్ చేసేసేటప్పటికి సింకు నా వాయిస్ తోటి సింక్ చేసుకున్నారు, అయిపోయింది. జేసుదాస్ గారు పాడిన తర్వాత ఆ వాయిస్ తోటి సింక్ చేద్దామని ట్రై చేస్తే లిప్ సింక్ లేదు. ఇంకా ఆఖరికి బై డిఫాల్ట్ ఏం చేశారంటే నా వాయిస్ పిక్చర్లో ఉంచేశారు, జేసుదాస్ గారి వాయిస్ క్యాసెట్లో ఉంటుందన్నమాట. ఆ పాట పాడతాను. సో డిఫాల్ట్గా నాకు తెలిసి నేను చేసిన ఒకసారి తప్పు చేశాను పాట పాడడం. హే Vinara Sumathi నీ మనసు గతి మజునులా మనసిచ్చి ఓ బ్రతకడమే నీ పిచ్చి. Vinara Sumathi నీ మనసు గతి మజునులా మనసిచ్చి హో బ్రతకడమే నీ పిచ్చి. దేవుడికైనా జీవుడికైనా ప్రేమే దిక్కని తెలిసి ఆ దిక్కే నీవని వలచి పిలిచి వగచే చెలినే తలచి హృదయమన్నదే ఖరీదు చేసే షరాబు లేడని తెలిసి ప్రేమ అన్నది జన్మ హక్కనే దానిని రుజువే చేసి ప్రేమకు ప్రాణం పోసి Vinara Sumathi నీ మనసు గతి మజునులా మనసిచ్చి ఓ బ్రతకడమే నీ పిచ్చి.
Paduta teeyaga చల్లగా.